నేను ఇట్లా 5 రూపాయల బిస్కెట్లు తీసుకున్నాను, ఒక 4. ఇవి అనేది దీంట్లో వేసేసుకోవాలి ఇట్లా తీసుకొని అన్నీ. చూడండి ఫ్రెండ్స్, అన్నీ తీసి ఇట్లా వేసేసుకోవాలి బిస్కెట్లలో. ఈ బిస్కెట్లే కాకుండా వేరే బిస్కెట్లు అయినా వాడచ్చు, మన ఇష్టం అది. తర్వాత నేను 2 గుడ్లు తీసుకున్నాను. గుడ్లు బదులు పెరుగైనా వేసుకోవచ్చు, గుడ్లు తినని వాళ్ళు. 2 గుడ్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. గుడ్లు తినకునే వాళ్ళు పెరుగు వేసుకోవచ్చు దీని బదులు, గుడ్డు బదులు. తర్వాత మనం చక్కెర కొంచెం చూసేసుకోవాలి, ఎందుకంటే బిస్కెట్లు తీయగా ఉంటాయి కాబట్టి చూసేసుకోవాలా. తర్వాత పాలు పోసుకోవాలి. ఒక గిన్నె పాలు తీసుకున్నాను. అంతట కలుపుకోవాలా ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలా. అంతా కలుపుకొని మనం మిర్చి గిన్నెలు వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అంతా ఇట్లా మిర్చి గిన్నెలో తీసేసుకుందాం, మిర్చి పట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మిర్చి పట్టి పెట్టుకోవాలి ఇట్లా మెత్తగా. చూడండి, ఇట్లా చిక్క బాగా ఇట్లా పట్టుకోవాలి మిర్చి మెత్తగా. తర్వాత మనం చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకోవాలా. తర్వాత కొంచెం చక్కెర వేసుకోవాలా. మనం సిరప్ చేసుకుందాం చక్కెరది. ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. ఇది అనేది ఇట్లనే కరగాల ఫ్రెండ్స్. ఇదంతా బాగా కరగాల. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇట్లా చేసుకోవాలా సిరప్ అనేది షుగర్ది.
ఒక్క సుక్క నీళ్ళు వేయకుండా ఇట్లా చేసుకోవాలి, షుగర్ అనేది కరిగిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అంతా ఇట్లా తయారు చేసుకోవాలా సిరప్ అనేది. ఇట్లా సైడ్లకు కూడా అనుకోవాలా గిన్నెలకు, గిన్నె కల్లా కింద పెట్టుకుందాం ఫ్రెండ్స్. తర్వాత మనం మిర్చి పట్టి పెట్టుకున్నాం కదా, ఇది అనేది బిస్కెట్లది దీంట్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఒక దేశలేక నీళ్ళు పోసుకోవాలి. ఇట్లా పోసుకొని మనం దీనిలో ఇట్లా ఒక గిన్నె పెట్టుకోవాలా. ఇది నీళ్ళు అనేది బాగా కాగాల. మీ కాడ స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోండి ఫ్రెండ్స్, నా కాడ స్టాండ్ లేదు కాబట్టి నేను గిన్నె పెట్టుకుంటున్నాను. ఇది నీళ్ళు అనేది బాగా ఎసురు కాగాల. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నీళ్ళు బాగా కాగాల. తర్వాత మనం గిన్నె మీద పెట్టేసుకుందాం. ఇది పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పెట్టుకొని తర్వాత దీని మీద మూత పెట్టేసుకోవాలా. తర్వాత మళ్ళీ దీని మీద మూత పెట్టేసుకోవాలా. మనం సిమ్లో పెట్టుకోవాలా ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని చూద్దాం తయారైందో లేదో. చూడండి ఫ్రెండ్స్, ఒక పుల్లతో పెట్టి చూద్దాం తయారైందో లేదో. అంటుకోలేదు, తయారైపోయింది. మనం గ్యాస్ బంద్ చేసుకుందాం. నాకు ఒక అర్ధ గంట టైం పట్టింది ఫ్రెండ్స్ ఇది తయారయ్యగల. నేను పావు గంట అనుకున్నా కానీ అర్ధ గంట పట్టింది. తీసేసుకుందాం ఇది బయటికి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చూడు వారకు కూడా అంతా బాగా వచ్చింది. మనం ఇట్లా ఒక ప్లేట్ తీసుకొని దీని మీద పెట్టేసుకుందాం. ఇట్లా గోర్ల పక్కన వేసుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, అంత తిద్దాం. చూడండి ఎంత బాగా తయారైందో. మధ్యన కొంచెం గసుకపోయింది, అయినా ఏం కాదు. చూడండి ఎంత బాగా తయారైపోయిందో. బిస్కెట్లు ఇట్లా వెరైటీ చేసుకొని తినండి ఫ్రెండ్స్, పిల్లలకు చేసి పెట్టండి, బాగుంటుంది. మనం కట్ చేద్దాం కత్తితో. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వచ్చిందో. దీనిలో మీ కాడ వెన్నెల ఎసెన్స్ ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది అసలు.
చూడండి స్పాంజ్ లెక్క ఎట్లా ఉంటుందో, కాలిపోతుంది ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చూడండి స్పాంజ్ లెక్క ఎట్టుందో, టేస్ట్ ఎలా ఉందో చెప్తా. సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
బాగా చూడండి తయారైపోయింది cake లెక్క. చూడండి ఎంత స్పాంజిగా వచ్చిందో, టేస్ట్ కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.